అధికారులు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా తన ఇంటి నిర్మాణాన్ని కూల్చివేశారనే ఆగ్రహంతో మున్సిపల్ కార్యాలయం వద్ద గృహ నిర్మాణదారుడు ఆత్మహత్య చేసుకుంటానని హల్చల్ చేశాడు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో చోటు చేసుకుంది. స్థానికంగా ఈ ఘటన కలకలం రేపింది.
గజ్వేల్ పట్టణంలోని జాలిగామ బైపాస్ రోడ్లో పట్టణానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు పక్కపక్కనే ఇంటి నిర్మాణం చేపడుతున్నారు. మున్సిపల్ శాఖ నిబంధనల ప్రకారం ఇంటి నిర్మాణం చేపట్టకపోవడంతో మున్సిపల్ శాఖ అధికారులు అందులో ఒకరైన అబ్దుల్ హఫీజ్ ఇంటి నిర్మాణ పనులను కూల్చివేశారు. ఈ విషయమై బాధితుడు అబ్దుల్ హఫీజ్ వివరణ ఇస్తూ తమ ఇద్దరు అన్నదమ్ముల మధ్య గత ఏడాది నుండి భూ సమస్య ఉందని తెలిపాడు. తన ఇంటి నిర్మాణం చేస్తుండగా అధికారులు వచ్చి కూల్చివేశారని, కానీ తన తమ్ముడి ఇంటి నిర్మాణాన్ని మాత్రం కూల్చలేదని, ఇందుకోసం అధికారులు డబ్బులు తీసుకున్నారని ఆరోపించారు. ఇంటి నిర్మాణం చేస్తున్న ఇద్దరికీ మున్సిపల్ శాఖ నిబంధనలు వర్తిస్తాయని, కానీ అధికారులు మాత్రం తన ఒక్కడిపై కక్ష సాధింపుగా వ్యవహరిస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యాడు. దీంతో తనకు న్యాయం చేయాలంటూ స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద తన మెడలో ఉన్న టవల్తో గేటుకు బిగించి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే స్థానికులు గమనించి అతన్ని నివారించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకొని అతన్ని అదుపులోకి తీసుకున్నారు.
గ్రామకంఠం పర్మిషన్ ఇయ్యం, ఇది ఆన్లైన్ లేదు, ఎక్కడ పోవాలి? గ్రామకంఠంకు జాగా లేదు, ఇయ్యం మేము. పాత జాగా ఉన్నది మా నాయన పేరడి మొక్కజొన్నలు, కంకులు, ఉల్వలు పండించిర్రు. మేము చిన్నగా ఉన్నాం అప్పుడు అంతా పండిస్తుంటే ఇలా ఇల్లు కట్టుకుంటున్నాం మేము, పంచుకున్నాం. వాడు ఎక్కువ తీసుకున్నాడు, 230 గజాలు తీసుకున్నాడు. నాకు తక్కువ ఇచ్చిండు, 160 140 గజాలు ఇచ్చిండు. జరిగినందుకు నేను 7 ఫీట్లు జరిగినందుకు నాకు ఇంత పరిచయం చేస్తుండు. వాడు 230 గజాలు తీసుకున్నాడు. మున్సిపల్ వాంది కూడా పడగొట్టాలి, వాంది పిల్లేరు గేట్ పడగొట్టాలి. వాడు కూడా రోడ్ జరిగి కడితే నేను కట్టిన. ఫస్ట్ వాడు తప్పు చేస్తే గవర్నమెంట్ ఎక్కడ వాళ్ళు గవర్నమెంట్ వేసిర్రు, మా జాగాల వాళ్ళు వేసిర్రు, స్తంభం వేసిర్రు, పిల్ల అవి వేసిర్రు, ఏంది మాన్యువల్ వేసిర్రు. ఆ జాగా మాది, ఆ తరాల తరాల నుంచి వస్తుంది. పైసలు తినబెట్టిండు మా అన్న అబ్దుల్ రషీద్. మున్సిపల్ వాళ్ళకి ఇస్తేనే దౌర్జన్యం చేస్తున్నారు.